మా పాతాళ ఉన్న నీలకంఠం తేవాల.
నీళ్ళ కంఠములు
అక్కడ ఎవరు ఎత్తారు తెలుసా? ఆయన నాన్న ఒక అర్జున్ వెళ్ళాడు,
అవునా?
ఆయనకే సాధ్యం.
నేను తేలేనా మామా?
నువ్వు తేలేవు.
ఈ పందెం తెచ్చినాకైనా నన్ను పెళ్లి చేసుకుంటావా?
ఏం చేసుకున్నమ్మా?
నా మాట వినవే.
చేసుకుందనమ్మా పెళ్ళి. వద్దు చేసుకోవాలనా? ముసలోని చేసుకుందనా పెళ్ళి? నాకు బాగలేడు.
రా,
ఈ పందెం కూడా గెలిచాడే. సేవకా!
నువ్వు ఎన్ని పందెములైనా పెట్టు, గెలుస్తా.
స్వామి
స్వామి నన్ను ఎప్పుడు అన్నా
స్వామి, దేవాన దేవుడా, ఆపద్బాంధవా, అనాథ రక్షక, గోవింద, లక్ష్మీ నరసింహ స్వామి, నేను దేవాన దేవతలను తెలుసో తెలియక నీకు మొదలు పెట్టాను, నన్ను క్షమించు దేవా.
నిన్న ఎవరే మామా? దేవా దేవుడైంది, దైవం అయింది, ఇప్పుడు కనపడిందా?
నాకేం తెలుసు దేవుడు ఈ రూపంగా వస్తాడని నాకు తెలిసిన?
నువ్వు ఎన్ని పందెములు పెట్టినా గెలుస్తావాడు. నేను నీకోసమే వచ్చా. రా, ఇంకా నేను పెట్టిపోయింది లేదు. నన్ను గాంధారి వివాహం చేసుకొని గడాతి పదం రా.
ఆహా, ఎవరైనా కానీ దేవుని పెట్టి గుడిలో పెట్టుకొని పూజ చేసుకున్నారు, పెళ్లి చేసుకోరు.
రా
నీ దావ నీది, నా దావ నాది.
మామా, నేను నీకోసమే వచ్చాను. ఎక్కడికి పోతావో చిన్నదానా, నా చేతుల్లో చిక్కుకున్న చిన్నదానా.
ఎక్కడికి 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 పోతావో చిన్నదానా, నా చేతుల్లో చిక్కుకున్న చిన్నదానా.
మర్యాదగా వెళ్ళ.
నాకొద్దు,
అరే రే రే,
ఏమే
నాకొద్దండి, నాకొద్దండి.
ఒకసారన్నా
నీ కోసం వచ్చినాను చిన్నదానా. నా ఊరే నీది ఆ ఊరే చిన్నదానా, ఓ బావా, నేను నీ కోసం వచ్చానే చిన్నదానా, నేను నీ కోసం వచ్చానే చిన్నదానా. మా ఊరు అరిసివాడ కుదరాడా, నేను మా ఊరు.
బాగాలేదా?
మొగనా బట్టంతా ఇంతే.
బాగలేదా?
మేము మీ మగోళ్ళకి నా ఆశ.
ఆడోళ్ళ ఆడోళ్ళ వచ్చోళ్ళ
సాగేటి పడితే వంకుపోవాలి నువ్వు.
అయ్యమ్మా,
బామా, నేను వదిలి ఏమాత్రం పోను పోచాలను.
నిన్ను నేను పెళ్లి చేసుకోను.
ఇకనైనా వచ్చిపోయింది లేదు. ఎందుకు చేసుకోవు?
చేసుకోను అంటే చేసుకో.
ఏం బాగలేనా?
ఏం అందంగా ఉన్నావా? కళ్ళ చూడు, లైట్ కలర్.
ఇంత అందంగా ఉన్నావే, ఎవరే నువ్వు?
లైట్ కలరా?
ఏమే
ఏం చేసుకుంటా
ఆయన ఎలాగుండాలనా? ఆయన ఎలాగుండాలనా?
అది కాక పో ఇంటికి, చేసుకోవాలా నీకోసం మీ పెళ్ళి. నాకు మొగుడు వద్దు ఇప్పుడు. ఆహా.
నిన్ను పెళ్లి చేసుకోవాలంటే
బామా, నువ్వు పాటలు కట్టావో, పైరు పోయే పక్కన ఒడవేసావో, పచ్చి మాకు బోధించావో నాకు అనవసరము. నువ్వు కావాలని నేను వచ్చాను.
అవునా?
అవును,
నీ ప్రతికి నువ్వు, నా ప్రతికి నేను చేస్తున్నా.
ప్రతిజ్ఞ. మీ జాతి నీతి లక్ష్మి చెప్పు. బామా.
నా జాతి ఇప్పుడా?
అవును అవును.
ఇప్పుడు చెప్పాలా? ఓ స్వామి, ఆహా, పాలు కాకులా గట్టి పాలమా
బామాతో నాటకాలు పద్మశ్రీ.
మేము చెంచువారం.
అయితే
చెంచువారమే చాలా మంచివారం. నీ కులం ఏమిటి?
బామా, Chenchu వారే చాలా మంచివారు.
అవును.
చెప్తున్నా విను. ఆహా,
మా తండ్రి Chenchu సుఖనాయకుడికి తొంభై తొమ్మిది మంది కుమారులు.
అవును, కుమారులు.
వాళ్ళలో నేను లేక లేక కలిగిన కుమార్తె నేను.
అవును,
కింద పెడితే మాట్లాడుకుంటుంది, పైన పెడితే గద్దలు ఎత్తుకోమాతాయని మధ్యలో అపురూపంగా సాకాడు మా తండ్రి గారు.
Chenchu నాయకుడు.
అవును. మా తండ్రి Chenchu సుఖనాయకుడు నీకు ఇస్తాడా? ఇంకా మగానికి ఇస్తాడా?
బామా, మీ తండ్రి గారు నాకేమంటారు తెలుసా? బామా, మీ తండ్రి నాకేమంటారు తెలుసా? మీకు తండ్రి ఏమైతే నాకు మామ వినవే.
ఈ అడవికి వేట మారకొచ్చిన నేను, నా దావా నీది, నీ దావా నీది, నాతో నీకేం పని?
అవును బామా.
ఈ అడవికి వేట మారకొచ్చిన నేను, నా దావా నీది, నీ దావా నీది, నాతో నీకేం పని?
ఆ, అవును బామా.
ఆ?
ఆ.
మా వారు చూసినా కూడా హత్తులు పెట్టి తుంచరు కాక నిన్ను.
అవును
మరాదిగా వెళ్ళిపో.
బామా. ఓహోయ్ ఓ చిన్నదానా,
బా చిన్నదా
ఎంతగా అడుక్కుంటా
అంట కదా, మేము అంతేలే, మగజాతి అంటే అంతే
ఏ మగవాళ్ళకి అంతుందా బుద్ధి?
అంతా.
బామా. నీవు లేక.
నిమిషం.